So morning live అయితే పెట్టాను. సో ఎంతమంది చూసారు అనేది కింద కామెంట్ చేయండి. చూడని వాళ్ళు ఉంటే మార్నింగ్ ఎండ ఎలా వస్తుంది అనేది మార్నింగ్ అయితే లైవ్ ఒక 6 మినిట్స్ ఎన్నో మినిట్స్ పెట్టినట్టున్నాను, టైం చూడలేదు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. అయితే నిన్న నాకు జీమెయిల్ ఐడి నుండి నేను కమ్యూనిటీ పోస్ట్ చేశాను అనమాట. మా హర్షది మేము షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు వాడిని ఫోటో తీసాను అనమాట. అంటే డ్రెస్సులు కొనేటప్పుడు వేసుకుంటాం కదా, సో ట్రయల్స్ వేసినప్పుడు వాడిని మిర్రర్ నుంచి తీసాను. నేను చూసుకోలేదు, నాకు తెలీదు. మిర్రర్ నుంచి ఫోటో తీసానన్న సంగతి నేను అప్లోడ్ చేసి నాకు యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చేదాకా కూడా నాకు తెలియదు. ఏంటంటే మిర్రర్లో ఉన్న ఫొటోస్ అవి యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదంట. సో అందుకని నేను ఫస్ట్ వార్నింగ్ కాబట్టి యూట్యూబ్ అన్నది కదా, తెలుసో తెలియక చేశారు, ఫస్ట్ వార్నింగ్ కాబట్టి వదిలేస్తున్నాను, మీరు ఇక పోస్ట్ ఏదన్నా లైవ్ అన్నీ చేయొచ్చు అని అన్నారు. సో అందుకని నాకు తెలీదు ఇట్లా ఉంటుందని. సో అందుకని అమ్మో, కోతొచ్చిందేమో నన్ను భయం వేసింది నాకు.
సో అందుకని నాకేం తెలుసు, నేను అప్లోడ్ చేసేదాకా యూట్యూబ్ వార్నింగ్ ఇచ్చిందనమాట. సో ఆ విషయంలో కొంచెం బాధగా ఉంది. అండ్ ఎండ మార్నింగ్ అంతా ఎండ వస్తుంది, మళ్ళీ ఇందాక నేను లైవ్ చేసి అయిపోయిన తర్వాత మళ్ళీ మబ్బు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఎండ వస్తుంది. చూపిస్తున్నాను చూడండి, అదిగోండి. సో అదన్నమాట మ్యాటర్. నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. నిజంగా నాకు అసలు ఆ బస్సు జర్నీ ఏంటో కానీ ఇప్పటికీ డిమ్ము డిమ్ముగా ఉంది మైండ్ అంతా, నాకేం అర్థం కావట్లేదు. సో అదన్నమాట మ్యాటర్. సో ఏమైపోయారు అందరూ? నేను లైవ్ చేస్తే చాలామంది జాయిన్ అయిపోయేవాళ్ళు, కామెంట్స్ వచ్చాయి. సో గ్యాప్ వచ్చిందనా? నేను గ్యాప్ ఏమి ఇవ్వలేదే. ఎప్పటికప్పుడు 2 మినిట్స్ అంటే ఎప్పుడు 1 అవర్ లైవ్ చేయలేదు కాబట్టి ఒక జస్ట్ 6 మినిట్స్, 8 మినిట్స్, 10 మినిట్స్ అలా 16 మినిట్స్ లైవ్ చేసినట్టున్నాను. సో అందుకే ఎవరికి కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు. అదనమాట మ్యాటర్. ఇప్పుడైతే లైవ్ అయితే ఇది కరెక్ట్ టైం అనే నేను అనుకుంటున్నాను. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 11:30 కావస్తుంది, అంటే 11:29. సో పూజ అయిపోయింది, కూర్చున్నాను, దోశ వేసుకున్నాను, దోశ తిన్నాను కూడా. వాషింగ్ మిషన్ అవుతుంది. ఏంటి నేనే మాట్లాడుతున్నా, నా వాయిస్ వినపడుతుందా? అసలు ఉన్నారా మీరు? ఏమైపోయారు అందరూ? ఓకే, ఏంట్రా బాబు ఈ ఎండ ఏంటి ఇలా వస్తుంది? మా ఖమ్మంలో ఎండ అయితే మస్తు ఉందండి, అసలు మామూలు ఎండ కాదు. బట్ ఇక్కడ ఓకే, ఇది పెద్ద ఎండ అనిపించట్లేదు నాకు. మీకేమన్నా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. మీ సైడ్ ఎండ ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. సో మార్నింగ్ అయితే Shorts ఏం అప్లోడ్ చేయలేదు, డైరెక్ట్గా లైవ్ అయితే చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి.
ఏ ఆర్సీబీ క్వాలిఫికేషన్ అదే ప్లే ఆఫ్స్కి వెళ్ళిందో, ఏ అదొక హ్యాపీ. సో చూడాలి ఈసారి కప్పు మందే. ఓకే, మీరందరు ఫిక్స్ అయిపోండి. నిన్న నేను అదే హైదరాబాద్ నుంచి ఆటో ఎక్కాను కదా, ఊబర్ ఆటో బుక్ చేస్తే అతనితో నేను ఆటో అతన్ని లైవ్ కూడా చేశాను చూడండి. అతను అసలు క్రికెటే చూడడట. అతను కూడా అంటున్నాడు, మీరు కోహ్లీ ఫ్యాన్స్ అంటే అవునని చెప్పా, మీరు చూడరంటే నేను చూడనండి అని అన్నాడు. బట్ అతనికి తెలియని అతను కూడా కోహ్లీ అండ్ ఆర్సీబీ విన్ అవ్వాలని అనుకుంటున్నాడు. చూసారా, అందరికీ ఈసారి ఆర్సీబీ విన్ అవ్వాలని అందరూ ఫిక్స్ అయిపోయారు. సో మన ప్రేయర్స్ కొన్ని ఫలించాయి. సో ఎట్లాగైనా ఈసారి కప్పు మనమే కొట్టేయాలి. ఈసారి కోహ్లీ ఈసారి కప్పు గెలవాల్సిందే. ఆ ముఖంలో ఆనందం చూడాలని నా కోరిక. మీరేమంటారు? ప్లే ఆఫ్స్కి వెళ్ళినాయి. ఫస్ట్ టేబుల్ లిస్ట్లో ఫస్ట్ టాప్ జీటీ ఉందా, ఎవరో ఉన్నట్టున్నారు. సెకండ్, థర్డ్ పంజాబ్ ప్లే ఆఫ్స్కి వెళ్ళింది, ఆర్సీబీ ప్లే ఆఫ్స్కి వెళ్ళింది. ఇంకా ఏ టీమ్స్, ఇంకో 4 టీమ్స్ ఏవో టీమ్స్ నాకు తెలియట్లేదు. మిగతా టీమ్స్ ఏ ప్లే ఆఫ్స్కి వెళ్ళిందో కింద కామెంట్ చేయండి. ఒకటే తలంతా నొప్పి వస్తుంది, డిమ్ముగుంది తలంతా. ఇప్పుడు ఈ ఎండ ఇలానే వస్తుంది, కాసేపు అయ్యాక మళ్ళీ మబ్బులు పట్టేస్తుంది. ఇంకా ఏమున్నాయి మాట్లాడటానికి? ఎవరు ఆన్లైన్లో లేరా ఏంటి? నేను ఒక్కదాన్నే మాట్లాడుతున్నాను. సో ఆన్లైన్లో ఎవరు లేకపోతే నేను లైవ్ ఎండ్ చేస్తాను. ఇక Shorts అయితే అప్లోడ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ లైవ్ల వల్ల కుదరట్లేదు. బయట వెదర్ చూడండి ఎట్లుందో. ఎవరు ఆన్లైన్లో లేకపోతే నేను కట్ చేసేస్తాను, ఇంకా లైవ్ ఎండ్ చేస్తాను. ఇక ఒక 1 వీక్ దాకా ఇక లైవ్ అయితే చెయ్యను. ఇక Shorts అయితే అప్లోడ్ చేస్తాను. Shorts తో పండగ చేసుకోండి. ఇంకా అది చూడండి ఎండ. మొన్నటిదాకా ఆ చెట్టుకి మామిడి పండ్లు ఉండేవి, ఇప్పుడు అన్నీ కోసేసారనమాట. ఇగోండి ఇది పరిస్థితి. చెట్టు ఉండగానే సరిపోదు, దానికి చూడండి అసలు ఒక్క కాయ కూడా ఉంచకుండా మొత్తం కట్ చేశారు ఏంటండి అసలు. ఒకటో రెండో ఉంచొచ్చు కదా.
సో వాషింగ్ మిషన్ అయితే వేసాను, అదైతే ఇప్పుడు అవుతుంది. బయట చూపిస్తాను చూడండి ఎలా ఉందో. సో ఇదన్నమాట ఎంట్ర. ఎలా ఉంది? ఎప్పుడూ ఈ డోర్ అసలు మేము ఓపెనే చెయ్యము. స్టార్టింగ్లో ఇంటికి వచ్చినప్పుడైతే ఈ డోర్ ఓపెన్ చేసి ఉంచుకునే వాళ్ళం అనమాట. ఇటు సైడ్ అయితే మాకు బాగా కలిసి వచ్చింది. ఎప్పుడు మేము ఇక్కడే పెట్టేవాళ్ళము. చెప్పుల స్టాండ్ కూడా ఇటు పక్కన ఉండాల్సింది, ఇప్పుడు ఇటువైపు షిఫ్ట్ అయిందనమాట ఆ చెప్పుల స్టాండ్. చూసారా, అటువైపు గుమ్మం ఎక్కువ యూజ్ చేసేవాళ్ళం అన్నమాట మేము. బట్ ఇప్పుడు అలా లేదు, ఇలా చేస్తామని ఇట్లా అయితే మాకు బాగా కలిసి వస్తుంది అన్నమాట. సో ఇలా ఎంట్రన్స్ మీరు నా ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే అర్థమవుతుంది. స్టార్టింగ్లో నేను Shorts అప్లోడ్ చేస్తే ఈ ఇంటి నుంచే పెట్టాను ఫస్ట్, చూడండి ఇట్లానే పెట్టాను అనమాట. ఈ షార్ట్కి మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ గుమ్మానికి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే పాపులర్ షార్ట్లోకి వెళ్ళి చూడండి, ఇలానే పెట్టాను అనమాట. సో కనపడుతుందా? సో ఈ బండ ఏంటంటే డైలీ ఊడుస్తూ తుడుస్తూ ఉండాలి. ఒక్కరోజు ఊడ్చినా ఊడవంగానే సరిపోదు. దీనికి ఏంటంటే మెయింటెనెన్స్ బాగుంటుంది అనమాట. ఎప్పటికప్పుడు డస్ట్ పడుతూనే ఉంటుంది. మార్నింగ్ ఈవినింగ్ తుడుస్తూనే ఉండాలి. తుడవకపోతే గలీజ్గా ఉంటుంది, తుడిస్తే ఇలా ఉంటుంది, తుడవకపోతే ఇంకా గలీజ్గా ఉంటుంది అనమాట. సో ఈ గుమ్మం మాకు బాగా కలిసి వచ్చిన గుమ్మం అనమాట. ఆకలేస్తుంది అదనమాట. ఏంటి ఎవరు ఏం మాట్లాడట్లేదు, అందరూ సైలెంట్గా ఉన్నారు. వింటున్నారా? వింటే విన్నారు. లైక్ బటన్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు Shorts కి అయితే మంచి రీచ్ వచ్చిందండి. అబ్బా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఓడిది, మా హర్ష గారిది షాపింగ్ మాల్లో ఒక వీడియో సరిగా మంచిగా నించో తండ్రి అన్న దానికైతే 24,000 మంది చూసారండి. ఆ షార్ట్ మంచి రీచ్ వచ్చింది. Thank you so much. అసలు Shorts కి ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లైవ్ కూడా చూస్తున్నారు కానీ లైవ్ జాయిన్ అవ్వట్లేదు, లైవ్ అయిపోయిన తర్వాత చూస్తున్నారు. No problem. Anyway ఒకటైతే నేను లైవ్కి అయితే ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి, ఓకేనా? సో మనుషులంటే కోపం వస్తుంది అంటే ఎందుకు వస్తుందంటే, మరి ఇది నిజమో కాదో నాకైతే తెలీదు. మనం చూసిన దానికంటే విన్నయ్యే ఎక్కువ రియాక్ట్ అవుతామంట. సో అందుకని నేను ఈ టాపిక్ మాట్లాడాల్సి వచ్చింది. ఏదో మాట్లాడాలి కాబట్టి టాపిక్ ఏం లేవు. మీరు ఎవరైనా ఏమన్నా మాట్లాడితే నేను మాట్లాడతాను, లేదంటే ఏదో సో చెప్తూ ఉంటాను, మీరు వింటూనే ఉండండి. కనెక్ట్ అయ్యే వాళ్ళు కనెక్ట్ అవుతారు. అది సంగతి. ఇంకేంటండి సంగతులు? సో దోశ టిఫిన్ తినేసాను, నెక్స్ట్ అన్నం వండుకోవాలి. సో అదనమాట మ్యాటర్. యా, నిన్న డీమార్ట్లో, డీమార్ట్ కాదు, డీమార్టా ఇది అమ్మ వాళ్ళ ఇల్లు కాదు కదా, మన హైదరాబాద్ కదా. ఓకే, ఖమ్మంలో ఎండ అయితే ఫుల్గా ఉంటుంది ఈ పాటికల్లా. ఈ టైంకి మా పని మనిషి వచ్చి అంట్లన్నీ తోముతూ ఉంటుంది. ఈ 11ంటికి వస్తుంది. అది నేను ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఏదో మాట్లాడదాం అనుకుంటే ఆ టాపిక్ డైవర్ట్ అయ్యి ఏదో టాపిక్ వచ్చింది. సో అదనమాట. మీరు ఎవరు లేరా? నేను లైవ్ కట్ చేయమంటారా? ఇక నేనైతే 1 వీక్ దాకైతే ఇంకా లైవ్కి అయితే రాను. మీ ఇష్టం. మీరు ఈ లోపల జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అయ్యి నాతో మాట్లాడితే ఓకే, లేదంటే నేను Shorts అయితే ఇక అప్లోడ్ చేస్తాను. తర్వాత మీ ఇష్టం, ఇంకా నేనేం చేయలేను. సో అందుకనే అందరూ ఆన్లైన్లోకి రండి, హాయ్ అని మెసేజ్ చేయండి, నాతో మాట్లాడండి. నాకు టైం పాస్ అవుతుంది, మీకు టైం పాస్ అవుతుంది, ఓకేనా? లేదంటే నేను డైలీ Shorts అప్లోడ్ చేస్తాను, ఇక లైవ్ అనేది చేయను, మీ ఇష్టం ఇంకా. సో ఏదైనా మీ దాని మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. చూడని వాళ్ళు లేకపోతే నేను చెప్పి ఏం సుఖం చెప్పండి, అవునా కదా? సో అండ్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, నీకు మార్నింగ్ కూడా చూపించినట్టున్నాను. సో మిగతా చూపించలేదు కదా, చూపిస్తాను చూడండి. మంచం కింద పడేశాడు మా ఆయన తీసుకెళ్ళి. డెలివరీ వస్తే మంచం కింద ఓపెన్ చేసి ఇక్కడ పడేసాడు. ఇగోండి ఇది పరిస్థితి. ఇంట్లో మనుషులు లేకపోతే ఇది పరిస్థితి అన్నమాట. ఇదిగోండి ఫ్లిప్కార్ట్, ఇది నాకు ఎంతో పడ్డది. సో ఇది ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసి 1 మంత్ అయింది. దీన్ని ఓపెన్ చేసిన వాళ్ళే లేరు. ఓపెన్ చేస్తే ఇగో ఇట్లుంది. నాకు నేను చెప్పాను కదా ఆల్రెడీ, నేను ఒక వీడియోలో కూడా షేర్ చేశాను. నాకు ఇండక్షన్ స్టవ్ మీద ఇది ఎలక్ట్రికల్ది నాన్ స్టిక్ ప్యాన్స్ అనమాట. ఎందుకంటే మాకు గ్యాస్ అయిపోతే మాకు సిలిండర్ తొందరగా రాదు, 2, 3, 4 రోజులు టైం పడుతుంది అనమాట. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ వాళ్ళు అసలు పట్టించుకోదలుచుకోలేదు. సో అందుకనే ఇవి పెట్టాల్సి వచ్చింది.
ఏమేమి పెట్టాను, ఏమేమి వచ్చాయో చూపిస్తాను. సో ఇది హైలైట్లో పెడతాను చూడండి. ఇది ఫ్లిప్కార్ట్లో నేను బుక్ చేశాను నాన్ స్టిక్ ప్యాన్స్. సో ఎంతమందికి తెలుసు దీనికి ఎంత కాస్ట్ పెట్టచ్చు అనేది కింద కామెంట్ చేయండి. సో మన వాళ్ళకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్స్ పెట్టే వాటి మీద జనాలకి చాలా ఇంట్రెస్ట్ కాబట్టి సో ఇది హైలైట్లో పెడుతున్నాను. సో ఇదైతే నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. చూసారా, ఇక్కడ మీకు కనబడుతుందా? ఇది నాన్ స్టిక్ ప్యాన్, కరెంటు మీద పనిచేస్తుంది అనమాట, ఇండక్షన్ స్టవ్. సో ఇదేంటిదంటే దోశ ప్యాన్ అనమాట. మెయిన్ మనం మార్నింగ్ లేవంగానే చేసే పని ఇదే కదా, దోశ ప్యాన్. కనపడుతుందా? చూపిస్తున్నాను చూడండి. ఇవి దోశలు వేసుకునేది. ఓకే, పర్లేదు, not bad. కడ్డీ కూడా కొంచెం గట్టిగానే ఉంది. సో ఆల్రెడీ ఫిక్స్ చేసినట్టే పంపించారు, మనకు అవసరం లేకుండా. చాలా వరకు నాన్ స్టిక్ ప్యాన్ పంపించేటప్పుడు ఇవి కడ్డీలు ఫిక్స్ చేయరండి. ఇదైతే ఆటోమేటిక్గా కట్ చేసి మనకు శ్రమ లేకుండా పంపించారు. ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ చేయండి, లింక్ పంపిస్తాను, పర్చేస్ చేయండి. ఓన్లీ నాన్ స్టిక్ ప్యాన్ మీద యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ స్టవ్ మీద కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇట్లా ఉంటే నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. ఇదిగోండి ఇక్కడ రౌండ్స్ ఉన్నాయి చూసారా, ఇది నాన్ స్టిక్ ప్యాన్ అనమాట ఇది. ఓకే, ఇది ఒకటి. మీకు మార్నింగ్ ఆల్రెడీ బుక్ నేను మార్నింగ్ చేసింది కూడా చూపించాను కళాయి. అండ్ నెక్స్ట్ ఏం వచ్చినాయో చూద్దాం. బాగానే ప్యాకింగ్ చేశారులేండి, ప్యాకింగ్ అయితే గుడ్. కుచ్చు పంపిస్తారేమో అనుకున్నాం, బాగానే ఉంది, పర్లేదు. అండ్ నెక్స్ట్ ఏం పంపించారో చూద్దాం. అమ్మ, నెక్స్ట్ ఇది ప్యాన్ అనమాట. ఏమన్నా కర్రీస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, బాగుందా? సో ఇవన్నీ నాన్ స్టిక్ ప్యాన్కి సంబంధించినవి. ఇవి ఎలక్ట్రికల్ ఇండక్షన్ స్టవ్కి కావాల్సినవి అనమాట. ఇక చూసారా, ఓకే, not bad. ఇది కూడా అంతే, ఆటోమేటిక్గా స్టవ్ వాళ్ళు బిగించే ఇచ్చారు. So not bad. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇందులో ఏమన్నా ఆలు ఫ్రై కానీ ఏదన్నా చేసుకోవచ్చు. ఓకే, ఇలా పెడతాను. మీ ఇందులో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ చేయండి. ఓకేనా? కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, 3 వచ్చాయి కదా, నేను మార్నింగ్ చూపించాను కదా, దాని మీదకి ఇది లిడ్ వచ్చిందనమాట. ఇదిగోండి, ప్యాకింగ్ మాత్రం సూపర్ ఉంది.
ఇదిగోండి లిడ్ ఇచ్చారు. ఇదిగోండి 1 ఇయర్ వారంటీ ఇచ్చారనమాట. ఈ లోపల ఇదిగోండి 1 ఇయర్ అయితే వారంటీ ఉంది. మీలో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. వారంటీ కార్డ్ ఇచ్చారనమాట. టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇచ్చారు. సో ఇటు కస్టమర్ నెంబర్ తీసుకొని కనుక్కోండి. ఎవరైనా కనుక్కోవాలి, ఎవరికైనా తీసుకోవాలి అనుకుంటే ఈ నెంబర్కి అయితే కస్టమర్ కేర్కి కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా. Product, model, batch code, date, customer ఇవి అనమాట. అండ్ నెక్స్ట్ దీని మీదకి ఇంకోటి, అది మార్నింగ్ చూపించారు కదా, ఇదిగోండి లిడ్ ఇచ్చారు. ఇది నచ్చింది నాకు అన్నిటికంటే. ఇదిగోండి కనబడుతుందా? ఇది 22 సెంటీమీటర్స్ అనుకుంటా మేబీ. దీని మీద కాదులేండి, అది ఇంకో సపరేట్ మార్నింగ్ నేను చూపించాను కదా, అందులో పూరి వేసాను అని. సో దాని మీద ఇదనమాట. సో ఓవరాల్గా అయితే ప్యాకింగ్ ఇలా ఇచ్చారు. సో ఇందులో మీకు ఏది నచ్చిందో కింద కామెంట్ చేయండి. పర్వాలేదండి, బరువు ఉంది, పట్టుకుంటుంటే బరువు అనిపిస్తుంది. ఇది కోటింగ్ అనమాట. సో కోటింగ్ ఉందని కానీ పిచ్చి పిచ్చిగా ఏంటి మనం మనోళ్ళు చేసే మెయిన్ మిస్టేక్ ఏంటో తెలుసా? నేను కింద రివ్యూలు చూసినప్పుడు ఈ కోటింగ్ పోయిందని చాలామంది రివ్యూస్ ఇచ్చారు. ఈ కోటింగ్లు ఉన్నాయి కదా, ఈ కోటింగ్లు ఎందుకు పోతాయి తెలుసా? స్క్రబ్బర్ వేసి గట్టిగా గీరడాలు, ప్లస్ ఇంకేంటిది అదే మనం ఇది ఉంటుంది కదా, గెరట పెట్టి గట్టిగా గీకి గీకి గీకితే కోటింగ్ ఏంటి ఇదేంటి ఏదైనా పోతుందండి. ఎంత మనీ పెట్టినా కానీ మనం వాడుకునే దాన్ని బట్టే ఉంటుంది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కింద కామెంట్ చేయండి. ఓన్లీ నాన్ స్టిక్ ప్యాన్ అంటే కరెంటు మీద వాటికి యూజ్ అవుతుంది. సో దీనికి ఎంత కాస్ట్ పెట్టచ్చు అనేది కింద కామెంట్ చేయండి. కరెక్ట్ చెప్పిన వాళ్ళకి నేను ఇంకంతే. సో ఇలా టైంపాస్ అయిపోయిందనమాట లైవ్. సో అదనమాట మ్యాటర్. ఎప్పుడో 1 మంత్ అయింది అది, ఇంతవరకు ఓపెన్ చేయకుండా మా హస్బెండ్ ఏమో బీరువా కింద దోసేసాడు. బీరువా కింద అంటే మంచం కింద దోసేసాడు. ఇది పరిస్థితి. సో నైట్ అయితే ఓపెన్ చేశాను. ఇక తీసుకెళ్ళి ఇది ప్రజెంట్ అయితే అవసరం లేదులేండి, ఇప్పుడైతే ప్రజెంట్ అయితే రన్ అవుతుంది. ఇదిగోండి బయట లోగో.
నాలుగు పీసెస్ అన్నమాట. ఇంకా చూసారా, non stick cookware 4 pieces, 4 సెట్లు, 1 ఇయర్ వారంటీ. ఇక చూసారా, 24 సెంటీమీటర్స్ అంట. థిక్నెస్ కూడా బాగానే ఉంది.